రాజుబోడి గారు పాస్టర్ల మీద ఏవో అసత్య ఆరోపణలు చేస్తూ, అలాగే హిందూ ధర్మ యోధుడైనటువంటి కరుణాకర్ సుగ్గున పైన ఇష్టం వచ్చినట్లుగా తూలనాడుతూ మాట్లాడుతూ హత్యను ఏకంగా ఆపాదించేస్తూ ఒక వీడియో పెట్టాడు. దాని ఆధారంగా నేను కొంత వివరణ ఇచ్చే క్రమంలో కొంతమంది పాస్టర్ల యొక్క ఛానల్స్ని సెర్చ్ చేయడం జరిగింది. చూసేసరికి మైండ్ బ్లాక్ అయింది నాకు. పాస్టర్లకు ఇంతమంది సబ్స్క్రైబర్లా అని చెప్పేసి. అంటే నేను ఎందుకు ఆ మాట అంటున్నానంటే వాళ్ళని తక్కువ చేయడం ఎక్కువ చేయడం కాదండి, the unity of Christians ఎలా ఉంటుందని చెప్పడానికి. ఉదాహరణకి ఈ కల్వరి సతీష్ గారిని తీసుకోండి, 1.69 మిలియన్ సబ్స్క్రైబర్స్ ఈయనకి. అలాగే బ్రదర్ అనిల్ కుమార్ తీసుకోండి, ఈయనకి దగ్గర దగ్గర 3 లక్షల పైచులకు. ఇంకా చెప్పాలంటే ఈ సోషల్ మీడియాలో అంత యాక్టివ్గా ఉండడు ఈయన, ఈయనకి 3 లక్షల మంది ఉన్నారు. అలాగే జాన్ వెస్లీ అని ఒక అతను ఉంటారు, ఆ జాన్ వెస్లీ మినిస్ట్రీస్ తీసుకోండి, ఇది మనకి ఇప్పుడు లైవ్లోనే 2800 మంది చూస్తున్నారు, సబ్స్క్రైబర్స్ 1.53 మిలియన్ సబ్స్క్రైబర్స్. అలాగే ఇంకా చాలామంది ఉన్నారండి, ర్యాండమ్గా నాకు గుర్తు రావట్లేదు. ఇలా చూసుకుంటూ పోతే ఎంతమంది పాస్టర్లు ఉన్నారో అంతమందికి మిలియన్ల కొద్దీ ఫాలోవర్లు ఉన్నారు. కానీ మన ప్రవచనకారులు, మన గురువులు, మనం నిత్యము స్మరించుకోవాల్సినటువంటి గొప్ప గొప్ప మహానుభావులు, వారికి ఎంతమంది సబ్స్క్రైబర్లు ఉంటారా అని చూశాను. చూస్తే గరికపాటి గారికి 2.2 మిలియన్ సబ్స్క్రైబర్స్ అత్యధికంగా ఉన్నారు. 2.2 మిలియన్స్ ఉన్నారు కదా సార్. సార్ అలా కాదు సార్, ఇక్కడ మనం ఆలోచించాల్సింది హిందువులు ఎక్కువ సంఖ్యలో ఉంటారు కదా, జనరల్గానే సబ్స్క్రైబర్స్ కూడా దానికి మించి ఉండాలి. క్రైస్తవులు తక్కువ సంఖ్యలో ఉంటారు కదా అంటే అకార్డింగ్ టు లెక్కలు అలా చూసుకున్నా కూడా 2.2 మిలియన్లు చాలా తక్కువ. అండ్ ఈయన సహజంగా అన్ని మతాల నుంచి కూడా అనుసరింపబడుతున్నటువంటి వ్యక్తి. ఎందుకు? యూత్ని ఎక్కువగా అట్రాక్ట్ చేసేటటువంటి ప్రవచనాలు వారి సొంతం కనుక. అలాగే సామవేదం గారిని తీసుకుంటే 2,10,000 సబ్స్క్రైబర్లు అంతే. అంతేనండి. ఇప్పుడు గరికపాటి గారు, చాగంటి గారు అంటే బాగా ఫేమస్ అయ్యారు, బాగా వెల్ నోట్ అయ్యారు, వాళ్ళకు కూడా అంతే తక్కువ సబ్స్క్రైబర్సు. సామవేదం గారికి 2,10,000 మంది. వారు అలా మాట్లాడుతూ ఉంటే ఆ ధార అమ్మవారు అలా కనిపిస్తూ ఉంటుంది. ఒక 10 నిమిషాలు వింటే మనకి ఎంతో కొంత జ్ఞానం వచ్చిందనే ఫీలింగ్ వస్తుంది. వారికి 2,10,000, ఆశ్చర్యం కలుగుతుంది నాకు. ఇక చాగంటి గారి అఫీషియల్ ఛానల్స్గా మనం చూసుకుంటే రెండు ఉన్నాయి. ఈ రెండు చూసుకుంటే ఒకటేమో 1,74,000, మరొకటేమో 1,30,000. అంటే హిందువులు జబర్దస్త్, ఢీ షోలు, ఈ జిమ్నాస్టిక్స్ చేసేటటువంటి డ్యాన్స్ స్టెప్పులు చూడటంలో బాగా బిజీగా ఉన్నట్లున్నారు. హిందువులారా, నేను చెప్పేది ఏంటంటే క్రైస్తవులు ఎలాగైతే పాస్టర్లను గట్టిగా అనుసరిస్తూ ఉన్నారో, హిందువులు మనకున్నటువంటి అమూల్యమైన జ్ఞాన సంపద, నేను కంపారిజన్ చేయట్లేదండి, ఎవరి దారి వారిది. నా బాధ ఒకటి చూపించకపోతే ఇంకోటి అర్థం కాదు కదా, అందుకే చెప్తూ ఉన్నా. అమూల్యమైన జ్ఞాన సంపద, అటువంటి వారిని మనం ఫాలో అవ్వాల్సిన అవసరం ఉంది కదా అని. ఇక్కడ మళ్ళీ చూసి మీరే సబ్స్క్రైబ్ చేసుకోలేదు అని అనకండి, నేను ఇక్కడ సైన్ ఇన్ చేయలేదు. మళ్ళీ ఉంటారు మళ్ళీ రంధ్రాన్వేషణ చేయడానికి, సైన్ ఇన్ అయితేనే సబ్స్క్రైబ్ అయ్యారో లేదో తెలుస్తుంది. సో వీరికి ఇలాగా బ్రహ్మశ్రీ వద్దిపర్తి పద్మాకర్ గారికి వీరికి ఉన్న సబ్స్క్రైబర్సు 2,89,000 అంతే. ఈయన త్రిభాషావధాని, అష్టాదశ పురాణాలని కూడా ఆయన ప్రవచన చేశారు, కానీ వారికి మాత్రం 2,89,000. చిన్నజీయర్ స్వామి వారి యొక్క అఫీషియల్ ఛానల్ జెట్ వరల్డ్ తీసుకుంటే 3,38,000 సబ్స్క్రైబర్స్ అంతే. సరే పోనీ ప్రవచనకారులలాగా కాసేపు మనం పక్కన పెడితే, ఎంత వరల్డ్ ఫేమస్ టీటీడీ ఛానల్లో నిత్యము కూడా ప్రోగ్రామ్స్ వస్తుంటాయి కదా, దానికి ఫాలోవర్స్ 8,17,000 సబ్స్క్రైబర్స్ అంతే. ఇలా చెప్పుకుంటూ పోతే ఇది పరిస్థితి. మరి మనం ఎక్కడున్నాం, మనం ఏం చూస్తున్నాం, మనం ఏం తెలుసుకుంటున్నాం, మన ధర్మం పట్ల మనకున్న నిష్ఠ ఏంటి, మన జ్ఞాన సంపద ఏంటి, మన పరిపక్వత ఏంటి, ఇదంతా చెప్పుకుంటూ ఉంటే కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడుతుంది అన్నట్లుగా ఉంటుంది. కనుక ఆలోచించండి, సన్మార్గంలో ఉండడానికి ఇటువంటి సత్ గురువులను, ప్రవచనకారులను అనుసరించండి.